హాయ్ అండి అందరికీ, welcome back to Aishu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మంచి వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి నేను అంటే ఏడు శనివారం వ్రతం ఆరో వారం మీకు ఆల్రెడీ ఈ వీడియో అప్లోడ్ చేశాను. సో ఆ వీడియో కంటే ఆ పూజ కంటే ముందు రోజు అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇప్పుడైతే మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఏంటంటే మన లేడీస్కి ఎలా ఉంటుందంటే, సో మన ఇంట్లో ఏదైనా ముందు రోజు ఏదైనా పండుగ కానీ పూజ కానీ వ్రతం కానీ ఏదైనా సరే ఉందనుకోండి, మనకైతే అసలు నిద్ర రాదనమాట. అంటే అన్నీ ముందుకు ముందే ప్రిపేర్ చేసుకోవాలి అన్న థాట్ అయితే వస్తుందన్నమాట. సో అసలు పడుకోమన్నమాట. సో నేను కూడా అంతేనండి. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ పూజ అంటేనే ముందు రోజు అంటే ఈవినింగ్ అండి సెవెన్ కల్లా వెళ్ళేసి అన్నీ కూడా పూజకి కావాల్సినవన్నీ కూడా ఇంకా తెచ్చేసుకున్నాను అనమాట. సో ఇంకా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్, తర్వాత పూజకి ఇంకా ఏమేమి కావాలి, పూలు, తమలపాకులు, కొబ్బరికాయ, ఇలా మొత్తం అన్నీ కూడా ఇంకా తెచ్చేసుకున్నానండి. అండ్ అలాగే తులసిమాల కూడా తెచ్చేసుకున్నాను అనమాట. సో మీకు ఇంతకు ముందు వీడియోలోనే చెప్పానండి, తులసిమాల అయితే నేను బయటే తెచ్చుకుంటాను అనమాట. సో నాకైతే ఇక్కడ అంటే చెట్టు మీద అయితే తీసుకొని మనమే మాల కట్టి వేస్తే మంచిది కదా అని చెప్పాను. సో నాకు వీలు కాలేదండి అండ్ దొరకలేదనమాట. సో అందుకోసమే నేను బయట తీసుకొచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకా తమలపాకులు అండి. తమలపాకులు కూడా ఇంకా కడిగేసి నీట్గా సర్దేసి అయితే పెట్టేసుకుంటాను అనమాట. సో మార్నింగ్కి ఎలాంటి హడావడి లేకుండా అన్నీ ముందుకు ముందే చూసేసి అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఇంకా తులసిమాల అండి. సో చూడొచ్చు ఇక్కడ ఇంకా తులసిమాల అయితే ఇంకొక హారం అయితే తెచ్చేసుకున్నాను అనమాట. సో ఇది కూడా అంతేనా అండి. ఇంకా అలాగే పెట్టేస్తే కొంచెం మనకు అంటే మబ్బుగా <laughs> నెగ్లెక్ట్గా కనపడుతుంది కదా. సో అందుకోసమే నేను ఇలా న్యూస్ పేపర్లో అయితే వేసేసి సో మంచిగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మార్నింగ్ కూడా ఇలా న్యూస్ పేపర్లో వేసేసి దారం చుట్టేసి ఇంకా న్యూస్ పేపర్ పైన అనమాట ఫుల్ వాటర్ అయితే ఇంకా చల్లేస్తాను అనమాట. సో ఇలా చేసి పెట్టామనుకోండి మంచిగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదా నేను చూపించినట్టు ఇలాగనమాట. మొత్తం న్యూస్ పేపర్ పైన అంతా కూడా వాటర్ అయితే ఇంకా అలాగైతే వేసేసాను. బాగా తడిచినా పర్లేదండి న్యూస్ పేపరు, అండ్ మార్నింగ్కి అయితే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో అందుకే ఇలా అయితే చేసేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో చూడొచ్చు ఇక్కడ ఇంకా ఇవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను, ఆకులు పూలు తర్వాత ఇవన్నీ కూడా. అండ్ ఇంకా ఇవన్నీ కూడా ఇంకా సర్దేసి ఇక్కడ వచ్చేసి ఇంకా ఆకుకూరలు అండి, వీటిని కూడా ఇంకా సర్దుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా పూలు కూడా కొన్ని విడి పూలు అయితే తెచ్చేసుకున్నానండి. సో నేనే ఈసారి అంటే కట్టుకుందాము పూలు ముడి వేసుకుందాము అనేసి అయితే ఇంకా నేనే తెచ్చుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా ఆకుకూరలు అండి, ఇవన్నీ కూడా ఇలా వేరు చేసేసి మా అంటే మట్టి అదంతా ఉంటుంది కదా, నేను అదంతా కూడా
క్లీన్ చేసేసి వాటర్లో కడిగేసి పెట్టేసుకుంటే, అంటే వాటర్లో కడిగేసి తర్వాత వాటర్ అంతా ఆరిపోయాక అండి, సో నేను చూపిస్తాను కదా, ఇలాగ వాటర్లో అంతా కడిగేసి మొత్తం ఇదంతా ఆరిపోయాక ఒక కవర్లో కానీ వేసేసుకొని బాక్స్లో కానీ వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సో నేనైతే ఇవన్నీ కూడా ఇంకా కింద మొత్తం కట్ చేసేసాను అనమాట. వేర్లు అంటారు కదా, అవంతా కూడా కట్ చేసేసి ఇంకా క్లీన్గా కడిగేసి కొద్దిసేపు అయితే ఇంకా అలాగే పెట్టేసాను అనమాట. అలాగే పెట్టేసి ఇంకా తర్వాత వాటర్ అంతా కూడా ఇమిరిపోయాక ఇంకా నేను కవర్లో అయితే వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చాలా బాగా ఫ్రెష్గా ఉంటుందండి. మనం తెచ్చింది తెచ్చినట్టు అలాగే పెట్టేసుకుంటే డేంజరు. అండ్ తర్వాత వచ్చేసి
మనకు ఫ్రెష్గా కూడా ఉండదన్నమాట. ఎందుకు డేంజర్ అంటున్నానంటే సో మనం అంటే ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ ఇలాంటివన్నీ కూడా మనం విడిచేసి క్లీన్ పెట్టేసుకోవాలి.
క్లీన్ చేసేసి
ఎందుకంటే వాళ్ళు చూసి ఉండరు, అలాగే కట్ట కట్టేస్తుంటారు అనమాట. అందులో పురుగులు కానీ ఏవైనా ఉండొచ్చు. సో మనం అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు చాలా డేంజర్ అండి. సో అందుకోసమే నేనైతే సో చూసారు కదా ఇక్కడ వాటర్లో అంతా కడిగేసాను అనమాట. సో వాటర్లో చూడొచ్చు మీకు ఎంత మట్టి ఉంది. సో అదంతా క్లీన్ చేసేసుకొని తడి మొత్తం ఆరిపోయాక ఒక కవర్లో అయితే వేసేసుకునేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇందులో నేను ఈ వీడియోలో ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. అది నా గురించి అండి. సో ఒకరి గురించి ఏంటో ఏమో తెలియదు కానీ నా గురించి అయితే చెప్తున్నాను ఇక్కడ. సో పెళ్ళికి ముందు అయితే మనము అసలు ఏ బరువు బాధ్యతలు లేకుండా మనకు ఇష్టం వచ్చినప్పుడు పడుకోవడము, ఇష్టం వచ్చినప్పుడు లేవడము అలా చేసేదాన్ని నేనైతే. సో అంతే, అంటే అప్పుడు ఇంకా బాధ్యత లేదనమాట. సో మా అమ్మ వాళ్ళు కూడా అంటే ఆలోచించేవాళ్ళండి, అంటే తను పెళ్ళయ్యాక ఎలా ఉంటుంది, అసలు ఏం పని రాదు అండ్ ఎలా చేసుకుంటుందో ఏంటో అనేసి అయితే తెగ ఆలోచన చేసేవారు. కానీ ఇప్పుడు చూసి షాక్ అవుతారనమాట. ఎందుకంటే అంత నేను అప్పుడు ఎంత నెగ్లిజెన్స్, ఎంత లేజీ ఫెలోగా ఉన్నాను, ఇప్పుడు అంతే, ఇప్పుడైతే అంత ఇదిగా అంటే అంత షార్ప్గా తయారయ్యాను అనమాట. సో మనం పెళ్ళికి ముందు ఒకలాగా ఉంటాము, పెళ్ళయ్యాక ఒకలాగా ఉంటాం అనమాట. మన ఆడవాళ్ళ జీవితమే అలాగే ఉంటుందండి, మనమే కాదు జీవితం కూడా అంతే అలాగే ఉంటుంది. పెళ్ళికి ముందు ఒక జీవితం, పెళ్ళైన తర్వాత ఒక జీవితం అనమాట. సో అలాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నేను అలసందలండి అవి కూడా ఒక పక్కన ఉడకపెట్టేసాను అనమాట. ఇంకా అవి కూడా కొంచెం తింటూ ఉన్నాను, సాల్ట్ అది అయ్యిందా లేదా అనేసి అయితే. సో ఇంకా ఇదనమాట. ఇంకా ఇవన్నీ కూడా నేను అంటే బాబుకి భోజనం చేయించేసి, నేను కూడా భోంచేసి, మా ఆయన కూడా భోంచేసేసి, వాళ్ళైతే ఇంకా టీవీ చూస్తూ పడుకుని పోయారు. ఇంకా నా వర్క్ అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట ఆఫ్టర్ నైన్ తర్వాత నైటు. సో ఇక్కడైతే ఇంకా అన్ని పనులు చేసేసుకుంటున్నాను, ఒక పక్క అది ఒక పక్క ఇది, ఇంకా అన్నీ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అవి కూడా ఉడికేసిపోయాయి అండ్ సాల్ట్ కూడా అయింది కాబట్టి ఇంకా దాన్ని పక్కన అయితే పెట్టేసాను అనమాట. ఇంకా గాలికి బయట ఎక్కడైనా పెడితే మంచిగా ఉంటుంది కాబట్టి ఇంకా తర్వాత పెట్టేస్తామనేసి అయితే అది సైడ్ పెట్టేశాను. సో ఇంకా మ్యాటర్లోకి అయితే వచ్చేద్దామండి. నేను ఎక్కడికి స్టాప్ చేశాను అంటే సో అదేనండి, ఇంకా పెళ్ళయ్యాక ఒక జీవితం మనకు, పెళ్ళి తర్వాత ఒక జీవితం అని చెప్పాను కదా. సో అలాగే నేనైతే చాలా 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 చేంజ్ అయిపోయినానండి. సో పెళ్ళికి ముందు నాకు అస్సలు బాధ్యత అనేది లేదనమాట. సో పెళ్ళి తర్వాత అయితే ఇంత బాధ్యతగా ఇన్ని పనులు చక్కగా చేసుకుంటూ మన లైఫ్ని అయితే మంచిగా ఎంజాయ్ అయితే చేస్తున్నాను నేనైతే. సో నాకు నేను నాకంతటికి నే నాకే అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి, అసలు ఇంతలా చేంజ్ అయిపోయానా నేను, నా కల్లో కూడా అనుకోలేదు కదా అన్నట్టు నా ఫీలింగ్ అండి. సో ఎవరైనా సరే ప్రతి ఆడపిల్ల కూడా ఇలాగే ఉంటుందండి. అంటే పెళ్ళికి ముందు వాళ్ళకి ఎటువంటి ఆలోచనలు కానీ, సో మనం ఈ పని చెయ్యాలి అన్న కూడా మనకు అనిపించదు అనమాట. ఆఫ్టర్ మనం తినిన ప్లేట్ కూడా ఒక్కోసారి కడగము. అలాంటి సందర్భాల నుంచి సో అందరూ తిన్నాక తినడము, అందరితో అందరూ పడుకున్నాక ఎప్పుడో మనకు పడుకోవడము అంటే అప్పుడు బాధ్యత అని తెలిసి వస్తుంది అనమాట. ఏంటంటే సో వాళ్ళు పడుకున్నా సరే అంటే ఫస్ట్ ఈ పని కంప్లీట్ చేసేసి నేను పడుకోవాలి అన్న ఆలోచన వస్తుంది. అండ్ తర్వాత మార్నింగ్ ఏంటంటే మనం మార్నింగ్ లేసేటప్పుడు కూడా అంతే, వాళ్ళకంటే ముందే మనం లేగాలి, లేచి పనులంతా చేసేసి వాళ్ళకి కావాల్సిందంతా చూసేసుకొని
సో అలా అండి, అంత బాధ్యత అనేది అయితే వచ్చేస్తుంది అనమాట. సో ప్రతి ఒక్క మహిళకి ఇలా ఇలా అనిపిస్తుంది. సో ఏంటంటే అది ఒక దేవుడిచ్చిన ఒక వరమో లేకపోతే దేవుడు అలాగ మనల్ని మారుస్తాడో ఏంటో తెలియదు, కానీ ఖచ్చితంగా ఇదైతే నా లైఫ్లో అయితే జరిగింది. అండ్ నాకు నేనే ఒక్కోసారి థింక్ చేసుకుంటున్నాను అనమాట, ఎలా మారిపోయిండ్రా దేవుడా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకా అందరికీ అలాగే అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఏంటంటే మనం ఎలా ఉంటామంటే పెళ్ళికి ముందు సో అందరూ లేచినా కూడా మనం లేవు లెగలేమన్నమాట. ఏమిటో ఎప్పుడో టైం లేనప్పుడు లేచి సో మనం స్కూలు కాలేజ్ అనుకుంటూ వెళ్ళిపోవడము. సో అదే లైఫ్ అనమాట. స్కూల్ లైఫ్ అంటే స్కూల్ గురించి ఆలోచించడం, కాలేజ్ లైఫ్ అంటే కాలేజ్లో గురించి ఆలోచించడం, ఇది ఇలా జరుగుతుందన్నమాట. ఇప్పుడు అలా కాదండి, మన గురించి మనం ఆలోచించడం మానేసి మన ఫ్యామిలీ గురించి, మన పిల్లల గురించి, మన హస్బెండ్, మన సో వీళ్ళ గురించి ఆలోచన అయితే వస్తుందన్నమాట. సో ఎందుకు ఇంతలా మారిపోతారు అసలు, ఎటువంటి అంటే ఇలాంటి అలా ఇలా మారిపోవడానికి గల కారణం ఏంటి? ప్రతి ఒక్క లేడీ కూడా ఇలాగే కదా. సో నాకు అలా అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి. బట్ మీలో కూడా ఎంతమందికి ఇలా అనిపించింది? సో నేను పెళ్ళి ముందు అలా ఉన్నా కదా, ఇలా ఉన్నా కదా అని ఎప్పుడైనా మీకు థింక్ వచ్చిందా? సో వచ్చింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాలా కూడా ఇంకా ఎంతమంది ఇలా ఆలోచించే వాళ్ళు ఉన్నారు అనేసి అయితే. సో నాకు నేనైతే చెప్తున్నాను, నిజంగా హానెస్ట్లీగా చెప్తున్నానండి. సో పెళ్ళికి ముందు చాలా బద్ధకము, చాలా లేజీ అనమాట. అస్సలు చాలా తిట్టించుకునేదాన్ని నేనైతే మా అమ్మ దగ్గర. బట్ ఇప్పుడైతే అలా కాదండి. ఇంకా నన్ను చూసే మా అమ్మ వాళ్ళు, అమ్మ ఎలా చేస్తావు ఏంటి అసలు మేము అనుకోలేదు ఇలా చేస్తావు, అంత ఓపిక అది ఇది. అసలు ఇంకో విషయం చెప్పాలంటే అండి, నేను ప నిద్ర అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట చిన్నప్పుడు. అంటే పెళ్ళికి ముందు అసలు అన్ ఇంట్లో అందరూ లేచినా కూడా నేనైతే ఇంకా తినడమే లేట్ అనమాట, వెంటనే పడుకుండిపోయేదాన్ని. ఇంక మార్నింగ్ కూడా సెవెన్, సిక్స్ థర్టీ, సెవెన్ ఎప్పుడంటే అప్పుడే అనమాట. అంటే అంతవరకు కూడా లేపిచ్చే వరకు కూడా లేసేదాన్ని కాదనమాట. సో అలా ఉండేదాన్ని అంత లేజీగా. బట్ ఇలా చేంజ్ అయిపోతానని నా కల్లో కూడా అస్సలు అనుకోలేదు. ఆఫ్టర్ అంటే మనకు ఆల్రెడీ మనం చేంజ్ అవ్వాలని కాదు, కానీ ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుంది అనమాట, ఏం చేయలేమండి. సో ఇది నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి చాలా రోజుల అంట నుంచి. అంటే పెళ్ళికి ముందు మనం ఎలా ఉండేదాన్ని, నేను ఎలా తయారు అంటే ఎలా మారిపోయాను అనేసి అయితే సో అది మీకు చెప్తున్నానండి. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే సో చూసారు కదా, ఇంతకుముందు నేను అంటే ఇంకా అంటే సారీ ఇంతకుముందు నేను చెప్పాను కదండి, ఇంకా ఆకుకూరలన్నీ కడిగేసి పెట్టేసాను అనేసి అయితే. సో ఇంకా అక్కడ కడిగేసి ఇంకా నేను అక్కడ పూలు మాల కట్టేసేలోపు ఇక్కడ ఒక half an hour one hour అయింది కాబట్టి ఇంకా ఇక్కడైతే కవర్లో అయితే వేసేసి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వాటర్ అంతా కూడా ఆరిపోయిందనమాట. ఇలా వేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అండ్ క్లీన్గా కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఇంకా సామాన్లు కొన్ని ఉన్నాయి. ఈ ఇదంతా చేసుకునే లోపు నాకైతే నైటు నిజం చెప్పాలంటే నైటు
పన్నెండు అలా అయ్యిందనమాట. సో లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఖచ్చితంగా అయ్యిందండి. ఇక్కడ నేను ఎంత టైం తీసుకుందంటే పూలు కట్టడానికి చాలా టైం తీసుకుందండి. నాకు నిజంగా పూలు కట్టడం అసలు రాదనమాట. సో ట్రై చేయాలి, నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్తో నేను కావాలని పూలు తెచ్చేసుకొని కట్టాను అనమాట. ఫైనల్గా చాలా బాగా కట్టాను. సో మీకు ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు. సో నేను అప్పుడు మ్యాటర్ వేరే చెప్పాను కాబట్టి ఇంకా దాని గురించి చెప్పలేదు, ఇక్కడ చెప్పాల్సి వచ్చిందనమాట. సో చూసే ఉన్నారండి, చాలా బాగా కట్టాను. అండ్ నాకు చాలా ఇష్టమైన పూలు అండి అవి, కనకాంబరాలు అయితే చాలా ఇష్టము. బట్ పెట్టుకోను ఎందుకో. నాకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి, పెళ్ళికి ముందు ఫ్లవర్స్ అంటే చాలా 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 ఇష్టము నాకు. ఇప్పుడైతే పూలు పెట్టుకోవాలని పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట.
పెట్టుకో.
సో అలా అయ్యింది. మొత్తానికైతే మంచిగా నేర్చేసుకున్నాను అనమాట. సో నాకైతే అనిపిస్తుంది నాకు ఏదైనా ఇది చెయ్యాలి, ఇది నేర్చుకోవాలి అన్న తపన నా మనసులో వచ్చింది అంటే చాలండి. నిజంగా అంటే అది ఖచ్చితంగా నెరవేర్చుకుంటాను. నా కల్లో ఏదైనా వచ్చింది నాకు అంటే కల్లో కాదు, సో నాకు ఏదైనా ఇది ఖచ్చితంగా నేర్చేసుకోవాలి అన్న థాట్ వచ్చిందంటే ఖచ్చితంగా నేర్చుకుంటాను అనమాట. సో ఆ మొండి పట్టుదలతోనే నేను ఇంతలా అంటే వర్క్ కానీ ఏదైనా సరే చేయగలుగుతున్నాను. అండ్ అన్నీ కూడా నేర్చేసుకుంటున్నాను. ఏదైనా నేర్చుకోవాలి అనే ఆలోచన వచ్చిందంటే ఖచ్చితంగా ఎంత కష్టమైనా నేర్చుకుంటున్నాను అనమాట. సో ఇంకా అక్కడ కూడా పూలన్నీ కట్టేసి ఇక్కడ అన్ని పాత్రలు కూడా అన్నీ తోమేసి ఇంకా మొత్తం గ్యాస్ కూడా అంతా మొత్తం నీట్గా కడిగేసానండి. సో చూసారు కదా, గ్యాస్ దగ్గర కొంచెం ఏమైనా మనం వంట చేసేటప్పుడు కూర చేసేటప్పుడు కొంచెం గోడకి అంటే చిట్లుతూ ఉంటుంది కదండి. సో ఇంకా అదంతా కూడా నేను ఇంకైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా చూడ చూడొచ్చు ఇక్కడ ఈ పని అంతా కూడా వాళ్ళు పడుకున్నాక చేసేసుకుంటున్నటువంటి పని అండి ఇది వచ్చేసి. ఇంకా నైట్ ఎంతసేపు అయినా సరే నాకు అస్సలు నిద్ర పట్టదనమాట. ఏదైనా మన ఇంట్లో అంటే పూజ కానీ ఏదైనా సరే ఉంది, మార్నింగ్ రేపు వెళ్ళాలి ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కూడా నాకు నిద్ర అంటే పట్టదనమాట. ఆ రోజు అంతా కూడా మేల్కొని కావాలంటే వర్క్ చేసేసుకొని మరి మార్నింగ్ కల్లా రెడీ అయిపోతాను అనమాట. అంత ఓపిక ఇచ్చింది నాకు, అంత ఓపిక ఇచ్చాడనమాట నాకు దేవుడైతే. సో ఇంక ఇక్కడైతే ఇదంతా కూడా ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కడిగేసి పెట్టేసుకుంటే మార్నింగ్ లేవడం లేవడమే మనం స్నానం చేసేసి ఇంకా బండలు మొత్తం, ఇంకా కొంతమంది ఏంటంటే ఇంకా ఇల్లు కూడా నైటే తుడిచేసి పెట్టేసుకుంటున్నారు. నాకు అలా ఇష్టం ఉండదు. సో స్నానం చేసి తర్వాత ఇల్లు తుడిచేస్తే అప్పటికి నాకు మనశ్శాంతి అవుతుందనమాట. సో అందుకే ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. సో చూడవచ్చు ఎంత నీట్గా చేసేసుకున్నాను. సో ఎన్ అంటే మనం వంట చేసేటప్పుడు చాలా అది అది అంటే ఎక్కడంటే అక్కడ ఎలా అంటే అలా పడేసి అన్నీ కూడా చేసేసుకుంటాం అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి బాబు వచ్చాడండి. ఇంకా nine forty five ten sorry ten forty five అలా అయ్యింది. బాబు అసలు పడుకోవట్లేదు అనమాట. ఎందుకంటే అంటే బాబు నేను వెళ్తే తను పడుకుంటాడు, కానీ బలవంతంగా వాళ్ళ డాడీ దగ్గర పడుకో అంటే సో చూసారు కదా చాక్లెట్ తీసి అది ఇవ్వు అంటే సో వచ్చేసారనమాట. ఇంకా తర్వాత సరేలే అనేసి అయితే ఇంక చాక్లెట్ ఇచ్చేసి మా హస్బెండ్కి అయితే అప్పు చెప్పేసాను, ఈరోజు ఏమైనా చేసుకో నేనైతే పడుకోపెట్టాను అన్నీ అని చెప్పేసాను అనమాట. సో నేను లేకపోతే వాడు చాలా టైం తీసుకుంటాడు పడుకోవడానికి. ఇంకా అయినా కూడా నేను వెళ్ళలేదులేండి, నాకు ఎందుకంటే వర్క్ చాలా ఉంది కాబట్టి. సో ఇంకా ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా ఇక్కడ వచ్చేసి
దేవుడి గది అయితే ఇంకా శుభ్రం అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా పటాలు కూడా అండి నైట్కి నైట్ నేను క్లీన్ చేసేసుకున్నానండి. సో నిజంగా అంటే మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ నేను ఇక్కడ వీడియోలో టైం చూపించాల్సింది గడియారం వైపు చూపించింటే బాగుండు అనిపించింది అనమాట. కరెక్ట్గా నేను ఇదంతా వర్క్ అంతా కంప్లీట్ చేసేసి పడుకునేపాటికి పన్నెండు అయ్యిందంటే అర్ధరాత్రి పన్నెండు వరకు ఈ వర్క్ అంతా చేసేసాను అనమాట. సో అయినా కూడా నాకు ఎందుకో నిద్ర రావట్లేదండి. ఇంకా ఏదైనా వర్క్ ఉంటే చేసేస్తామా అన్నట్టు ఫీలింగ్ ఉంది. కానీ అక్కడికే మా హస్బెండ్ నేను లైట్స్ వేసుకుని అటు ఇటు తిరుగుతుంటే మా ఆయన తిట్టున్నాడు అనమాట, పడుకోవచ్చు కదా, మార్నింగ్ లేచి చేసుకోవచ్చు కదా, ఎందుకంత అలా చేస్తావు ఇలా చేస్తావు అన్నాడు అనమాట. నీకెందుకులే నువ్వు పడుకో, నేను నా నాకు ఇష్టం ఇలా చేసుకోవడము, నా ఓపిక నీకెందుకు, నువ్వు నువ్వు పడుకో హ్యాపీగా అని చెప్పేసాను అనమాట. సో చూపించింటే బాగుండు నేను టైం కూడా. సో ఎందుకంటే కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటారు, కొంతమంది నమ్మని వాళ్ళు కూడా ఉంటారనమాట. సో ఇంక నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళని మనం ఏం చేయలేమండి. సో మనం ఏదైనా కూడా మనం చేసేదే వీడియో తీసి పెడతాను. సో నా lifestyel ఇదనమాట. నేను చేసే ఒక ప్రతి ఒక్క వీడియో ఇందులో చే చూపెట్టడమే నా lifestyel అనమాట. నా వీడియోస్ కూడా అవేనండి. సో ఇంకా మీ ఇష్టం అది, నమ్మినా నమ్మకపోయినా. కరెక్ట్గా పన్నెండు అయితే అయిందండి నేను పడుకోవడానికి. మధ్యలో ఇంకా కొద్దిగా తలనొప్పి కూడా వచ్చేసిందండి. ఇంకా సో అయినా కూడా వదలలేదనమాట. పని అంతా కంప్లీట్ చేసేస్తే పడుకోవాలి అనేసి అయితే ఇంకా పట్టుబడి అంతా చేసేసుకున్నానండి. సో ఇదనమాట నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో అయితే ఇదేనండి. సో పెళ్ళి తర్వాత ఇంతలా చేంజ్ అయిపోతాను నేనేసే అనేసి అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నా కళ్ళు కూడా ఎప్పుడు అనుకోలేదనమాట అలా చేసుకుంటాం ఇలా చేసుకుంటామని. కానీ అది అలా జరిగిపోతుంది. అందరి లైఫ్ కూడా మన ఆడవాళ్ళ లైఫ్ ఇలానే ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇంతే అనమాట. సో ఏదైనా సరే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతేనే వాళ్ళకి మనశ్శాంతి అవుతుంది మన లేడీస్కి ఇంట్లో. ఇంకా ఎక్కడో నూటికి ఒక్క వన్ పర్సెంట్ మాత్రమే కొంతమంది లేజీగా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే only entertainment and time pass ఇలా ఉంటే చాలా అన్నట్టు వాళ్ళు ఇంట్లో ఎలా ఉన్నా సరే క్లీన్ నీట్నెస్ లేకపోయినా సరే అలాగే ఉంటారనమాట. వాళ్ళకి ఏంటంటే షో చూ షో చూపిస్తారు అంతే వాళ్ళు. అంటే బయటికి వాళ్ళని చూస్తేనే మనిషిని చూస్తేనే ఏంటో మంచిగా క్లీన్గా ఉంటారు, సో ఇలానే ఉంటారు అన్నట్టు ఫీల్. బట్ అలా నాకైతే నచ్చదనమాట. సో మంచిగా ఇల్లు క్లీన్ అంటే మనం క్లీన్ అనమాట. సో ఇంకా అక్కడైతే ఇంకా పటాలన్నీ కూడా కడిగేసి ఇంక ఇక్కడైతే ఈ చిన్న చిన్నవన్నీ ఇవన్నీ చింతపండు అండ్ పీతాంబరి ఇవన్నీ వేసి కడిగేయాలన్నమాట. సో చూసారు కదండి అవన్నీ కడిగేసాను. ఇంకా అదంతా కూడా నేను షూట్ చేయలేకపోయాను అనమాట, అక్కడికి చాలా లెంత్ అయిపోయింది కాబట్టి. సో ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇలా పెట్టేసాను. ఇంక మార్నింగ్ లేసేసి ఇంకా మంచిగా స్నానం చేసేసి ఇల్లు తుడిచేసి ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవడమే అన్నట్టు. ఇక్కడికి నాకైతే హమ్మయ్య అనిపించిందండి నిజంగా అంటే. ఇంక ఫైనలీ ఇంకా కొద్దిగా పాలు అనమాట బాబు కోసం అయితే. ఇంకా ఓ చూసారు కదా నేను ఇక్కడ టైం కూడా చూపించానండి, నేనే మర్చిపోయాను. నైట్ లెవెన్ టెన్ అయ్యిందనమాట. సో చూసారు కదా లెవెన్ టెన్ అయ్యిందండి ఇప్పుడే నేను. అంటే ఇంకా ఇక్కడైతే ఇంకా పాలు కూడా కాచేసుకొని అంటే తర్వాత ఇవన్నీ కూడా బయట పెట్టేసి సో ఇక మొత్తం అంతా కంప్లీట్ అయిపోయి నేను నిద్రపోయేసరికి అయితే కరెక్ట్గా నైట్ ట్వెల్వ్ అయ్యిందనమాట. ఇంక ఇక్కడైతే కొద్దిగా ఉన్నాయి పాలు. సో బాబు కోసం అయితే పెట్టేశాను. బాబు కొన్ని తాగేశారు. సో ఇంకా మిగిలిన వేస్ట్ అయిపోతాయి కదా, ఇంకెలాగో కొంచెం తలనొప్పి కదా అనేసి అయితే ఇంకా ఆ పాలు కొంచెం కాఫీ కూడా తాగేసి ఇంకా అవి అయితే బయట అయితే పెట్టేస్తానండి. సో చూసారు కదా, ఇంకా నైట్ అయితే బయట ఎలా ఉంది, ఫుల్ మబ్బుగా ఉంది, చీకటితో కమ్మేసింది అంతా కూడా. సో ఇంకా ఫైనల్లీ కాఫీ కూడా తాగేస్తున్నానండి. సో ఇదన్నమాట. నాకైతే వీడియో నచ్చింది అనుకుంటా. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అందరికీ. సో మీరు ఎలా చేంజ్ అయ్యారు పెళ్ళికి ముందు, ఆఫ్టర్ పెళ్ళి, బిఫోర్ పెళ్ళి తర్వాత ఒక చిన్న కామెంట్ కూడా చేసేయండి అది కూడా. Thank you so much అందరికీ. నా వీడియో నచ్చింది అనుకుంటా. సో ఎలా ఉంది ఏంటి అనేది అయితే చిన్న లైక్ అండ్ కామెంట్ అయితే తప్పనిసరిగా చేసేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe.